ఈరోజు తొమ్మిదో డివిజన్ వాణి చంటి గారి డివిజన్లో మరి ముడా గ్రాంట్స్ నుంచి ఈ రోడ్డు వేయడానికి పది లక్షల గ్రాంటు సెలక్షన్ చేసినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన పేర్ని నాని వెంకటరామయ్య గారికి, యువ నాయకులు పేర్ని కృష్ణమూర్తి గారికి ఈ డివిజన్ ప్రజల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి సహచర కార్పొరేటర్లకి, ఈ డివిజన్ ప్రజలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి రెండు వేల పంతొమ్మిదిలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చుకోవటం జరిగింది. మరి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ కూడా మన మీద బాధ్యత చాలా ఉన్నది. ఎందుకంటే ఆయన కానీ మన పేర్ని నాని గారు కానీ మనకి చాలా ఎప్పుడూ లేనంత అభివృద్ధి మన మచిలీపట్నానికి ఇవ్వటం జరిగింది. మరి మచిలీపట్నం పోర్టు కానీ, మెడికల్ కాలేజీ కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, మరి నాడు నేడు కింద స్కూళ్ళు, ఈ మధ్య సురక్ష, ఇలాంటివి చెప్పాలంటే చాలా ఉన్నాయి. అలాగే మన మచిలీపట్నంలో తీసుకున్నట్లయితే గత ముప్పై సంవత్సరాల పైనుంచి కూడా ఎంతో ఎప్పటి నుంచో ఉన్నటువంటి బందరు పోర్టు కళ నెరవేరటం మామూలు విషయం కాదు. ఇంత అభివృద్ధి ఏ ప్రభుత్వంలో ఎప్పుడు ఎవరు కూడా చేయలేనంత అభివృద్ధి పేర్ని కుటుంబం చేసింది. మన మచిలీపట్నం పేర్ని కుటుంబం అంటే ఒక బ్రాండెడ్గా ఉండేట్టుగా మాట ఇస్తే తప్పనటువంటి కుటుంబంలాగా ఆయన నానిగారు ఏర్పాటు చేసుకున్నారు. అలాగే రాబోయే రోజుల్లో బాబుకు మనందరం అండగా ఉండాలి, మన అందరం కూడా కష్టపడాలి. మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేర్ని కిట్టు గారు అఖండ ఘన మెజార్టీతో గెలిపించుకుంటేనే మరింత అభివృద్ధి చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. మరి మీ ఎంత అభివృద్ధి జరిగినందుకు సీఎం జగన్ గారు ఒక్కటే చెప్పారు, ప్రతి కుటుంబానికి మంచి చేశానని అనిపిస్తేనే మీరు నా పక్షాన్ని నిలబడమని. ఆయన ఎప్పుడు కూడా పొత్తుల్ని నమ్మల, ఎవరిని నమ్మల, పైన భగవంతుడిని కింద ప్రజల్ని నమ్ముకున్నారు. ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేయొద్దు. మరి జగన్ గారికి మీ అందరూ అండగా ఉండాలి. మరి మన నాయకులు ఒకటే చెప్పారు, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాసు షింక్లో ఉండాలని చెప్పారు. అది మీ అందరూ కూడా గుర్తుపెట్టుకొని జగన్ గారికి అలాగే కిట్టు గారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.